ఓ సీతముదినా, ఈ విషయం తెలిసిందే? ఏ విషయమే లక్ష్మి? అదే ఆ మధ్య రాజేశ్వరక్కాయ్ గారి అబ్బాయి పెళ్ళైంది కదా, ఆ పెళ్ళి పెటాకులైందట. ఎందుకట? ఆ హనీమూన్ మొదటి రోజు కొత్త పెళ్లి కూతురైన ఆమె డ్రింక్ చేస్తుంటే ఆశ్చర్యపోవటం పెళ్లి కొడుకు వంతైందట. ఆమె త్రాగేసి నీకు అలవాటు లేకపోవటం నా కర్మ అంటూ సిగరెట్ ముట్టించిందట, పొగలు వదులుతూ విలాసంగా. ఆమె వేషధారణ అర్ధనగ్నంగా అతనికి ఇబ్బందికరంగా ఉందట. ఇంటి స్త్రీలా లేదనిపించి మార్చుకోమన్నట్ట. నాకు ఇలానే ఇష్టం, నా అలవాటు ఇదేనన్నదట. పక్క రూమ్ వారితో పబ్కి వెళ్ళి డాన్స్ చేసొద్దామని కూడా అడిగిందట. అతను నాకు నచ్చదు, రాలేనన్నట్ట. ఆమె వారితో వెళ్ళిపోయి తన ఎంజాయ్మెంట్ కానిచ్చుకుని తెల్లారి తూలుతూ వచ్చి అలానే పడుకుండిపోయిందట. ఆమెకు మెళుకువ వచ్చాక అతను తన చిరాకు దాచుకుంటూ, ఇవన్నీ మన పెళ్లి ముందు చెప్పలేదు, నాకు ఇంత అతి సోషల్, ఈ డ్రింక్స్, డ్రగ్స్, పబ్స్ అస్సలు నచ్చవు. నేను కావాలంటే, నాతో ఉండాలంటే ఇవన్నీ మానేయాలి, అప్పుడే కలిసి ఉండగలం అని చెప్పాట. ఏమైంది? చెప్పాల్సిన అవసరం ఏముంది? అంత పెద్ద కార్పొరేట్ కంపెనీలో పెద్ద పోస్ట్లో ఉంటే ఈ కాలం మనిషివి అనుకున్నా. నా కర్మ దరిద్రం వల్ల దాపురించావు. నువ్వో రాముడివి, మడి మనిషివి, ముసలి చాదస్తుడివి, పప్పు శుద్ధవి అని ఇప్పుడే తెలిసింది. కాదు కాదు, అర్థమైంది అని విసుగుతో జవాబిచ్చిందట. అయినా ఇవి చాలా మామూలు విషయాలు. నాగరికత తెలియని పల్లెటూరు బయతువా, పిచ్చోడివా? ఈ రోజుల్లో కూడా నీలాంటి కల్చర్లెస్ ఉన్నారంటే ఆశ్చర్యంగా ఉంది. నా కర్మ కొద్దీ నాకే తగిలావు, ఛీ ఛీ అని తిట్టుకుంటూ, నీలాంటి డౌన్ మార్కెట్ నాకు వద్దు, నీతో కలిసి బ్రతకలేను, నిస్సారంగా పతివ్రతల గడపచటు చాదస్తపు ఇల్లాలిలా మడి కొట్టుకుని వద్దే వద్దు, నాకు నచ్చిన సోషల్ లైఫ్ నాకు కావాలి, అదే నాకు ఆనందం, నా లైఫ్ స్టైల్ ఇంతే, నా బ్రతుకు నీలా ధ్వంసం చేసుకోలేను అంటూ ఆమె సూట్కేస్ తీసుకుని గుడ్ బై చెప్తూ గడప దాటిందట. అతని నిండు జీవితాన్ని చీకటి చేసేసి వెనుతిరిగి చూడకుండా విసా విసా వెళ్ళిపోయిందట. అతని తప్పే లేకుండా ఇప్పుడు డివోర్స్ ట్యాగ్ తెచ్చుకున్నట్ట. భరణం కింద దొంగ కేసు బనాయించి డబ్బు బాగా గుంజి అతని జీవితం వీలైనంతగా తగలెట్టి తను జారుకుందిట. ఇప్పుడు మరో కొత్త ఎరవేస్తోందిట. జీవితాలు కూల్చే విషకన్యల ఆ బరి తెగించిన నెరజాణ.
అవునా లక్ష్మి, పిదప బుద్ధులు పోయే కాలమున్ను ఈ రోజులలా తగలడ్డాయి. ఏం చేస్తాం, వాడి కర్మ, వాడి రాత అలా రాశాడా భగవంతుడు. వెళ్ళొస్తా వదినా. సరే లక్ష్మి, వెళ్ళిరా. అంతకంటే ఏం చేయగలం మనం?